అస్మద్గురుభ్యో నమః. విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామ పాదయుగే మమ. మిత్రులారా, ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, అలాంటి ఒక రెండు పదాలు మనం పెద్దవాళ్ళ దగ్గర, చిన్నవాళ్ళ దగ్గర, అందరి దగ్గర వింటుంటాం. ఒక్కసారి ఆ మాట ప్రయోగించిన వాడిని అయ్యా అర్థం ఏమిటని చెప్పమనండి, వాళ్ళకి తోచిన అర్థాలు చెప్తారు. ఏమిటో తెలుసునవి? సంస్కృతి, సాంప్రదాయము. ఇది ఎంత గొప్పగా చెప్తారో. ఏమండి సంస్కృతి ఏమిటండి అంటే మన సంస్కృతి గొప్పది, ఎటువంటి తక్కువనే? సంస్కృతి ఎప్పుడు గొప్ప తక్కువ ఉండదమ్మా. సంస్కృతి అర్థం వేరు. ఇది మా సాంప్రదాయం అండి. ఏమిటా పదం ఎక్కడి నుంచి వచ్చింది? అది సంప్రదాయమా సాంప్రదాయమా ఏమిటది? ఈ రెండు పదాలకి లోతుగా ఉన్న అర్థం కూడా చాలామందికి తెలియదనే చెప్పాలి. సంస్కృతి అంటే అర్థం ఏమిటో తెలుసునా? సమ్యక్ కృతం. అలా చెయ్యబడుతున్నది ఏదుంటుందో అది సంస్కృతి అవుతుంది. ఎలాగంటారా? మట్టి ముద్ద తీసుకున్నాం, దాంట్లో ఏముందండి? ఏం లేదే. ఆ మట్టి ముద్దతోటి కుండ తయారవుతోంది, లేదా ఒక చక్కటి ప్రమిద తయారవుతోంది. ఈ మట్టి ముద్దని ఇటుకలా తయారు చేస్తున్నాం, అలాగే గోడ కడుతున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. అదే మట్టిని మళ్ళీ ఆరోగ్యానికి ఉపయోగించేలా ఒంటికి పూసుకుంటున్నాం. అంటే ఏమైంది? వస్తువు ఒక్కటే రకరకాలుగా మార్పు చెందుతోంది మనకు ఉపయోగం ఉండేలాగా. వరి, గోధుమ, జొన్న ఇవన్నీ ఉన్నాయి. ఏ కోసుకు తినేయచ్చు కదా మనం. ఏం చేస్తున్నాం? ఉడకబెట్టడం కొన్నిటి చేస్తున్నాం, వేయించడం కొన్నిటి చేస్తున్నాం. దాంట్లో పదార్థం అంటే ఏం చేస్తున్నాము? సమ్యక్ కృతం, వాటి లోపల కావలసినట్టుగా మార్పులు చేస్తున్నాము. ఎందుకని? మనం తినడానికి, అనుభవించడానికి. ఇది సంస్కృతి అంటే. అంటే వేలాది సంవత్సరాలుగా వస్తున్న అలవాట్లు క్రమక్రమక్రమంగా మారుతూ వస్తాయే, దాని పేరు సంస్కృతి. మనం అంతే తప్ప సంస్కృతి అంటే కల్చర్ అని ఇంగ్లీష్ పదం మనకి. ఎందుకంటే ఇంగ్లీష్ పదాలు చెప్తే తప్ప నిద్ర పట్టదు, చెప్పి తీరాల్సిందే. తెలుగు పదాలకు అర్థం లేకపోయినా సరే ఇంగ్లీష్లో తెలియదు. మరి కల్చర్ అంటే హార్టికల్చర్లో కల్చర్ ఏముందండి అడిగాడా ఎప్పుడైనాను? రెండవది అది అట్టే పెట్టండి, దాని తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. సాంప్రదాయం. ఈ పదం వెనకాల ఎన్ని పదాలున్నాయో తెలుసా? మొదటిది ఆయము, రెండవది దాయము, మూడవది ప్రదాయము, నాలుగవది సమ్యక్ ప్రదాయము.
ఎప్పుడైనా గమనించామా ఇంత అర్థం ఉందని చెప్పి? ఆయము, ఆయం అంటే అర్థం ఏమిటి? మన సంపాదన పేరు ఆయము. అందుకనే చూడండి, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసుని హిందీలో ఏమని రాస్తారు? ఆయకర్ భవన్ అంటారు. అది ఆయకర్ భవన్, ఇన్కమ్ ట్యాక్స్. అది మనకి నోరు తిరక్క అయ్యాకార్ భవన్ అంటాం మనం, మార్చేస్తుంటాం. తెలుగు వాళ్ళ గొప్పతనం ఇది. అంటే దాయం అంటే ఏమిటి? రోజూ సంపాదించినది కావచ్చు, నెల కావచ్చు, ఏడాది కావచ్చు. ఇదేం చేస్తావు? నువ్వు తింటావు, నీ పిల్లలకి ఇస్తావు, అంతే. ఇష్టమైతే పక్కవాడికి ఇస్తావు, లేకపోతే ఇవ్వవు. ఇది దాయము, ఎవడు మాట్లాడడానికి వీలేదు. అందుకనే ఒకే ఇంటి పేరున్న వాళ్ళని ఏమంటారు? దాయలు అంటారు. అంటే ఇంటి పేరు ఒకటైన కారణం చేత ఈ ఆస్తిలో భాగాలు, ఇది దాయము. రెండవది ఏమిటి? ఆయం అయిపోయింది కదా, దాయం పంచుకుంటే వచ్చింది. ప్రదాయము, నువ్వు పంచుకున్నా కూడా తరగనిది ఒకటి ఉంటుంది. ఏమిటో తెలుసా? నీ కులము, నీ వృత్తి, నీ తెలివితేటలు. ఎవరికో అప్పు చెప్పావు, నీ తెలివితేటలు తగ్గవు. అంటే నువ్వు పంచినా కూడా పంచబడనిది, పేరు తరిగిద్దామన్నా కూడా తరగనిది ఏది ఉంటుందో దాని పేరు ప్రదాయము. ఒకడు బాగా పెయింటింగ్స్ వేస్తాడు, వాళ్ళ పిల్లలు పెయింటింగ్ నేర్చుకుంటారు. ఒకడు సంగీతం పాడుతున్నారు, నేర్చుకుంటారు. ఇదేమైంది? ప్రదాయము. ఇక సంప్రదాయం అంటారు. సమ్యక్ ప్రదాయము. వేలాది సంవత్సరాలు గడిచినా కూడా మారనిది ఒకటి ఉంటుంది చూసారా? అదేమిటి? మన గోత్రము, మన లక్షణము. అందుకనే గోత్రం చెప్పమంటారు. ఎంచేత రెండు కథలు ఉన్నాయి మహాభారతంలో, తర్వాత చెప్పుకుందాం. అక్కడ ఘటోత్కచుడు పెడితే ఎవరు బాబుని ఎక్కడ చూసినట్టుందన్నట్ట బీటండు. మా పెదనాన్నగారు మీకు బాగా తెలుసండి అన్నట్ట. పెదనాన్న ఎవరు? భీముడా? ఆ భీముడు ధర్మరాజు కాదు, ఆ హనుమంతుడు. ఎందుకంటే ఆయన వాయుపుత్రుడు, మా నాన్నగారు వాయుపుత్రుడు, పోలికలు కనిపిస్తాయి. ఇది అంటే గోత్రం లాంటివి అనమాట. ఇలాంటిదే అర్జునుడు కూడా చేశాడు. ఇలాంటి ఘట్టాలున్నాయి. సాంప్రదాయం అంటే దాన్నే మళ్ళీ ఆధునిక కవి నారాయణ రెడ్డి గారు చెప్పిన ఆ మాటతోడు ముగిస్తాను. అంత కడివెడు పాలలోన ఒకంత మీగడ పేరినట్లు మిగులు గతములో పలి మంచి, అదే సాంప్రదాయము. దాన్ని తిట్టకండి మీరు. గతంలో సంవత్సరాలు గడిచిపోతే ఇది మంచిది అని మనకేది మిగిలిందో అది సాంప్రదాయం అన్నమాట. అలాంటి సాంప్రదాయానికి మన భారతదేశం పెట్టింది పేరు. ఏమిటది? ఎందుకు? ఎలా? అది మళ్ళీ మాట్లాడుకుందాం మనం. స్వస్తి.